ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మల్క కొమరయ్య విజయం సాధించడంతో భారతీయ జనతా పార్టీ శ్రేణులు jogipet పట్టణంలో హనుమాన్ చౌరస్తా వద్ద విజయోత్సవ వేడుకలను నిర్వహించారు. నాందేడ్ అకోలా ప్రధాన రహదారిపై టపాసులు కాలుస్తూ సంబరాలు నిర్వహించారు. ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటూ అభినందనలు తెలిపారు. ఈ వేడుకల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు పాల్గొన్నారు. పలువురు నాయకులు ప్రసంగిస్తూ ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో మల్క కొమరయ్యను మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించిన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. చట్టసభలో ఉపాధ్యాయుల పక్షాన వారి గొంతును చట్టసభల్లో వినిపిస్తూ వారి సమస్యలు పరిష్కరించేలా కొమరయ్య తన బాధ్యతను నెరవేరుస్తానని ధీమాను వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులు పాఠాలే కాదు, అవసరమైతే నియంతలా వ్యవహరించే ప్రభుత్వ పాలకులకు గుణపాఠం కూడా నేర్పుతారని ఈ ఎన్నికల ద్వారా మరోసారి నిరూపించారు అని అన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై అన్ని వర్గాల వారికి ఆశలు సన్నగిల్లాయని అన్నారు. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రజలు BJPకి పట్టం కడతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వెల్డింగ్ మనయ్య, గోపన్నపల్లి శివకుమార్, ప్రభాత్, సుజిత్, సుమన్, గాజుల అనిల్ కుమార్, కడాల రాములు, భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
అధిక మెజారిటీతో ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు. మీ యొక్క సమస్యలను ఆయన మండలిలో ఆయన మీ సమస్యలను చెప్పి మీ సమస్యలను తీరుస్తాడని ఈ యొక్క BJP party Andole jogipet తరఫున మేము వారికి విన్నపిస్తాము. మీరు కూడా మీ ఏమైనా సమస్యలు ఉంటే మా త్రో కానీ లేకపోతే మీరు డైరెక్ట్ కానీ ఆయన అప్రోచ్ అవుతా అని చెప్పాడు. ఎవరికైనా సరే అపాయింట్మెంట్ ఇస్తాను, ఖచ్చితంగా మీ సమస్యలకు మీకు అందుబాటులో లెవెల్లో ఉంటానని ఆయన ప్రచారంలో భాగంగా కూడా ఆయన ప్రతి ఒక్క టీచర్కి ఆయన భరోసా ఇచ్చాడు. అదేవిధంగా మనకు రేపు జరగబోయే ఫైనల్ స్టేజ్ లో మనకి పట్టభద్రుల విజయం కూడా చేకూరబోతుంది. దాంట్లో కూడా మన అంజిరెడ్డి గారు గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా ఈ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా BJP బలపరిచినటువంటి అభ్యర్థులను సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ, కార్పొరేషన్ స్థాయిలో ఉన్నటువంటి స్థానాలలో కూడా BJP అభ్యర్థులను గెలిపించాలని తెలంగాణ ప్రజలను కోరుతున్నాము. రాబోయే ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో కూడా తెలంగాణ గడ్డపైన కాషాయ జెండా ఎగరవేయాలని మీ అందరికీ కోరుతున్నాము. భారత్ మాతాకి
మోడీ గారి నాయకత్వం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.